Hi friends, welcome back to my channel Mamatha Kitchen.
Hi అందరికీ, ఈరోజు మనం Telangana స్టైల్లో sarvapindi పెట్టుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు, బియ్యపిండి ఒక కప్పు తీసుకున్నా నేను, దీంతో ఒక కప్పు. తర్వాత ఒక 4-5 ఉల్లిపాయలు ఇట్లా చిన్నగా కోసుకోవాలి. ఇట్లా సన్నం చిన్నగా అట్లా కోసుకుంటేనే sarvapindi అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. దొడ్డు దొడ్డు ఉంటే మంచిగా ఉండే. తర్వాత నానబెట్టిన శనగపప్పు నానబెట్టుకోవాలి, అట్లనే వేయద్దు, నానబెట్టుకోవాలి. తర్వాత పల్లీలు, కొంచెం పల్లీలు. తర్వాత రుచికి తగినంత ఉప్పు. తర్వాత నువ్వులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది నువ్వులు. తర్వాత కారము, కొంచెం ధనియాలు కూడా వేసుకోవాలి, బాగుంటుంది ధనియాలు వేసుకుంటే. తర్వాత కళ్యమాకు కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి కళ్యమాకు. sarvapindi తయారీ విధానం, ఫస్ట్ మనము పిండి గిన్నెలోకి వేసుకుందాం. మీరు ఎక్కువ కూడా తీసుకోవచ్చు, నేనైతే కప్పు తీసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందని మంచిగా ఎక్కువనే వేసుకోవాలి. తర్వాత శనగపప్పు, తర్వాత పల్లీలు వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, పల్లీలు అయితే కంపల్సరీ వేసుకోవాలి. తర్వాత ధనియాలు, తర్వాత నువ్వులు, తర్వాత కారం. కారం ఎక్కువనే వేసుకోవాలి, బాగుంటుంది. కారం నేను ఎక్కువ వేస్తున్నాను, ఎందుకంటే మాకు కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కాబట్టి మేము కారం తక్కువ కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు వేసిన దీంతో. తర్వాత మనం ఒక 2 చెంచాలు ఉప్పు వేసుకుందాం. ఇది పిండికి సరిపోతుంది 2 చెంచాలు. తర్వాత కళ్యమాకు వేసుకుందాం. వేసుకొని ఇవన్నిటిని మంచిగా కలుపుకుందాం. ఇట్లా ఇట్లా ఇవన్నీ వేసినాం కాబట్టి బాగుంటుంది. వర్షం పడుతుందని మేము అప్పటికప్పుడు అనుకొని sarvapindi పెట్టుకుందామని, చల్లగా వెదర్ బాగుంది కాబట్టి మనం కొంచెం వేడివేడిగా తినాలని ఇలా ట్రై చేసుకుంటున్నాం. మీరు కూడా చేసుకోండి. ఇలా మంచిగా పిండి అంతా ఇట్లా అన్నీ కలిసే వరకు ఇట్లా కలుపుకోవాలి. మంచిగా ఉల్లిగడ్డలు కూడా ఇలా మంచిగా ఇట్లా విడివిడిగా చేసుకుంటూ పిండి అంతా ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇది పిండి కలుపుకుందాం. ఒకేసారి పోయొద్దు వాటరు, ఇట్లా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే పలసగా అవుతుంది కాబట్టి కొంచెం ఒకటేసారి పోయొద్దు, మనం కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలిపితే మనకు అన్నది అన్నది తెలుస్తుంది. ఇలా మంచిగా కలుపుకోవాలండి. చూసారా, మంచిగా కలిసిపోయింది. మంచిగా కలుపుకున్నాం. ఇది ఇట్లా మంచిగా కలుపుకుంటేనే sarvapindi అనేది మంచిగా ఉంటుంది. మనం నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకున్నాం కాబట్టి మంచిగా మనకు మంచిగా రెడీ అయింది.
ఇప్పుడు మనం ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. మనం ఒక ఇట్లా మూకుడు తీసుకొని ఇందులో కొద్దిగంత నూనె పోసుకుందాము. కొంచెం నూనె పోసుకొని ఇది మొత్తం ఇట్లా మంచిగా రాసుకోవాలి అనుకోవాలి. ఇలా మూకుడు మొత్తం ఇట్లా రాసుకోవాలి. ఇది ఇట్లా రాసుకొని మనం కలిపెట్టుకున్న పిండి ఒక ముద్దలా చేసుకొని ఇట్లా సన్నంగా మనం సన్నంగానే ఒత్తుకోవాలి. ఇది ఇట్లా మంచిగా మన రొట్టెలాగా చేసుకోవాలి. దీంట్లో ఇది ఫ్రై చేసుకుంటున్నాం మనము, మంచిగా కాల్చుకుంటున్నాము. ఇది మనం ఇట్లా మనము ఫస్ట్ దీన్ని మనం రొట్టెలాగా చేసుకున్న తర్వాత దీంట్లో నూనె పోసి మంచిగా కాల్చుకుందాం, బాగుంటుంది అన్నట్టు. అట్లా మంచిగా ఉంటుంది. ఇట్లా గిన్నెకు కూడా పెట్టి చేసుకోవచ్చు, కానీ అది కొంచెం టేస్ట్ అనేది బాగుండదు. ఇట్లా మంచిగా ఉంటుందని ఇట్లా చేస్తున్నా. మీరు కూడా ఇట్లా ఒకసారి ట్రై చేయండి. కొంచెం కొంచెం పిండి పెట్టుకుంటే ఇలా మనం రొట్టెలాగా చేసుకోవాలి. ఇట్లా రొట్టెలాగా చేసుకొని సన్నంగానే మంచిగా సన్నగానే చేసుకోవాలి, దొడ్డుంటే బాగుంటుంది. మనం ఎంత సన్నంగా చేసుకుంటే అంత మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది మధ్యలో హోల్ చేద్దాం ఇట్లా ఒక మూడు. ఇప్పుడు మనము ఇందులో కొంచెం అంతా ఆయిల్ పోద్దాం. మనం ముందుగా ఆయిల్ పోస్తే మనకు ఇట్లా చేరదు కాబట్టి ఇలా మనము రొట్టెలాగా చేసుకొని మనం మీదకెళ్ళి ఆయిల్ పోసుకుందాం. ఇది మంచిగా సన్న మంట మీద ఉడకనిద్దాం. సన్నంగానే మంట పెట్టుకోవాలి, ఎక్కువ పెద్దగా పెట్టద్దు మంట. ఇది మంచిగా ఉడకనిద్దాం. ఇప్పుడు మనం ఇది మంచిగా మంచిగా ఫ్రై అయింది చూసారా. ఇలా మంచిగా నూనె పోసి మనము విడిగా ఇదే మంచిగా వచ్చేస్తుంది చూసారా. మంచిగా ఉడికింది ఇట్లా కింద. ఇప్పుడు రెండు వైపులా ఇట్లనే కాల్చుకుందాం. చూసారా ఎంత మంచిగా కాలిందో. ఇలా మంచిగా మనం నూనె పోసినాం కాబట్టి ఇట్లా మంచిగా ఉడికింది. లేకపోతే మనం అట్టిగానే పెట్టుకుంటాం అనుకో ఇంట్లో మంచిగా ఇంట్లో ఉడకదు అన్నట్టు. ఇది మంచిగా ఉడకనిద్దాం కొంచెం అటువైపు కూడా. ఇది ఇప్పుడు మంచిగా ఉడికిపోయింది చూసారా. మంచిగా పల్లీలు, మనకు పప్పు, నువ్వులు, ఉల్లిగడ్డలు ఇవన్నీ ఎంత మంచిగా కనబడుతున్నాయో. ఇది ఇప్పుడు మంచిగా ఉడికిపోయింది. ఇది అంతే అండి, ఎంతో రుచికరమైన తెలంగాణ సర్వపిండి రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మన దగ్గర ఉన్న పిండి అంతా ఇలానే కాల్చుకోవాలి. మొత్తం కాలిపోయింది చూసారా, మంచిగా కాలింది. అటువైపు ఇటువైపు రెండు దిక్కులు మంచిగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన తెలంగాణ సర్వపిండి రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి.